పార్వతీపురం అన్ని జిల్లా సీతానగర్ మండలం లచ్చేపేట జంక్షన్ వద్ద నుంచి ఎన్డీఏ కూటమి అరుకు ఎంబీఏ అభ్యర్థి కొత్తపల్లి గీతకు ప్రజలు ఘన స్వాగతం పలికారు పార్వతీపురం నియోజకవర్గం నుంచి ప్రచారానికి శ్రీకారం చుట్టారు వందలాది బైక్స్ తోని భారీ ర్యాలీగా సాగిన ప్రచారంలో రోడ్డు పడవన మంగళహారతులతో నియోజకవర్గ ప్రజలు పార్టీ శ్రేణులు మహిళలు ఘన స్వాగతం పలికారు పార్వతీపురం ఎమ్మెల్యే అభ్యర్థి బోనెల విజయచందంతో కలిసి ప్రచారం రథం నుంచి ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు అడుగడుగునా ప్రజల నుంచి వస్తున్న విశేష స్పందనతో విజయం వ్యక్తం చేశారు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన దేశం ఒక విశ్వగురువుగా నిలబడిన పరిస్థితి మనం చూస్తున్నాం అలాగే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి చూస్తే మళ్ళీ ఒక ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి సంక్షేమం పేరుతో ప్రజల్ని మోసం చేసుకుంటూ అభివృద్ధి శూన్యంగా ఉంటూ ఈరోజు ప్రజలందరినీ అన్ని వర్గాల ప్రజల వారిని మోసం చేస్తూ తన పబ్బం గడుపుకున్న ఒక సైకోపాత్ అంటే మన జగన్ మనం చూస్తున్నాం ఈరోజు